కీర్తనల గ్రంథం 128వ అధ్యాయం మొదటి వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు నడుచు వారందరూ ధన్యులు. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్యం ధ్యానిస్తుండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి, గ్రహించగల హృదయం అనుగ్రహించమని, విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట వారు అనుభవించినట్లు చేసినందుకు నీకు వందనము చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగు ఆశీర్వదించబడును. అలవాటులో పొరపాటు అన్నట్టు 128వ కీర్తన దావీదు కీర్తన అని చెప్పి చాలామంది చదివేస్తూ ఉంటుంటారు. ఇది దావీదు విరచితం కాదు. 127, 128 సొలొమోను రచించినటువంటి కీర్తనలు. ఈ సొలొమోను గారు మహాజ్ఞాని, కుటుంబ వ్యవస్థను గురించినటువంటి అవగాహన కలిగినటువంటి వ్యక్తి సొలొమోను. ఈ 127, 128 కీర్తనల్ని వివాహ శుభకార్యాలకు, గృహప్రవేశాలకు చదువుతూ ఉంటుంటాం. కుటీర ప్రార్థనలకు, మరి నలుగు కార్యక్రమాలకు ఈ యొక్క కీర్తనలు చక్కగా సరిపోతుంటుంటాయి. మీరు గమనించాలి, ఒక దైవజనుడు 127, 128 కీర్తనల గురించి మాట్లాడుతూ 127 కీర్తన ఇంటిని గురించి మనకు బోధిస్తుంది, 128 కీర్తన కుటుంబం గురించి మనకి ఉద్బోధిస్తుంది అన్నాడు. ఇల్లు కుటుంబం ఒక్కటి కాదా అని మీరు అడుగుతారు. ఒక్కటే కాదని చెప్పాలి. ఇల్లు కుటుంబం ఒక్కటి కాదని మనం చెప్పాలి. ఎందుకంటారేమో జాగ్రత్తగా గమనించి, ఇల్లు వేరు, కుటుంబం వేరు, ఈ రెండు వేరు వేరు అని చెప్పాలి. ఇవి వేరు వేరు విషయాలు. ఇవి రెండు ఒకేలా కనిపిస్తాయి, కానీ వీటి రెండింటికి మధ్య చాలా తేడా, చాలా వ్యత్యాసం ఉంది. ఆంగ్లంలో ఒక నానుడు ఉంది, అక్కడక్కడ మనం చదివే ఉంటాం. All house is built by hands, a home is built by hearts. గమనించాలి, ఇల్లు చేతులతో నిర్మించబడుతుంది, కుటుంబం నిర్మాణానికి రెండు హృదయాలు కావాలి. అర్థమవుతుందా? ఇల్లు చేతులతో నిర్మించబడుతుందంట, కానీ కుటుంబం నిర్మించాలంటే రెండు హృదయాలు కావాలి. చాలా భావగర్భితమైనటువంటి సామెత ఇది. కాబట్టి ఇక్కడ మొదటి పాదం 127వ కీర్తన మనకు జ్ఞాపకం చేస్తుంది. రెండవ పాదం 128వ కీర్తన మనకి గుర్తుకు తెస్తుంది అనమాట. సరే, ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రియులారా, నెంబర్ 1 ఇల్లు, హౌస్. యెహోవా ఇల్లు కట్టించిన యెడల దాని కట్టువాని ప్రయాసం వ్యర్థం అని 127 కీర్తన మొదటి వచనంలో మనం చదువుకుంటూ ఉన్నాం.
ఇక్కడ కట్టించువాడు, కట్టువాడు అని రెండు పదాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఎవరు వీరు అని చూసినట్లయితే కట్టించువాడు దేవుడు, కట్టువారు మనం, అనగా మనుషులు. కాబట్టి ఇల్లు మానవులు నిర్మిస్తారు. ఇసుక, ఇటుక, సిమెంటు, నిర్మాణానికి నీరు, రాళ్ళు, వీటన్నిటితో నిర్మించే దానిని మరి మనం ఇల్లు అని చెప్పి పిలుస్తూ ఉంటుంటాం. ఇక్కడ ఇంటి చేతులు, ఇక్కడ ఇంటికి ఏం కావాలి? చేతులు చేతులు కలవాలి, అప్పుడే అది నిర్మితం అవుతుంది. కానీ దీనికి భిన్నమైనటువంటిది కుటుంబం. కుటుంబాన్ని ఫ్యామిలీ అంటారు ఇంగ్లీష్లో. కుటుంబ నిర్మాణానికి అవసరమైనటువంటి రెండు హృదయాలు, ఇంకా చెప్పాలంటే కలిసినటువంటి హృదయాలు. హృదయాలు కలవకపోతే కుటుంబం వికసించదు ప్రియులారా. కలిసి ఉంటే గృహం స్వర్గసీమగా ఉంటుంది, ఏదైనా తోటలా ఉంటుంది అనమాట. ఇంతకు ఇవన్నీ ఎందుకు చెప్పుకొస్తున్నానంటే, జ్ఞాని అయినటువంటి మహాజ్ఞాని అయినటువంటి సొలొమోను గారు ఇల్లుని గురించి 127వ కీర్తనలో చెప్పాడు, కుటుంబం గురించి 128వ కీర్తనలో చెప్పాడు. ఒక ఆదర్శప్రాయమైనటువంటి గృహాన్ని గురించినటువంటి అందమైనటువంటి చిత్రాన్ని 128వ కీర్తన మన కళ్ళ ముందు ఉంచుతుందన్నమాట. ఇక్కడ భర్త దేవునికి భయపడే మనిషి నెంబర్ 1. నెంబర్ 2, భార్య ఇంటికి కాపరిగా ఉంటూ ఇంటి పనులు, పిల్లల పెంపకం మొదలైన వాటిని చక్కబెడుతూ ఉంటుంది. ఇంతకన్నా కావాల్సింది ఏముంటుంది చెప్పండి? 128వ కీర్తనలో 6 వచనాలు ఉన్నాయి. 1, 2 వచనాలేమో వ్యక్తిగత జీవితానికి లభించే ఆశీస్సులు తెలియజేస్తుంది. 3, 4 వచనాలేమో కుటుంబానికి లభించే ఆశీస్సులు తెలియజేస్తుంది. 5, 6 వచనాలేమో దేశమునకు ప్రసాదించబడినటువంటి ఆశీస్సులు. చూసారా, వ్యక్తిగత జీవితం, కుటుంబ జీవితం, దేశం, 3, 2, 6 వచనాలు. కాబట్టి ఇక్కడ యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగూ ఆశీర్వదించబడును, 128వ కీర్తన 4వ వచనం. ఇలాగు అని ఉంది కదూ. అవును, ఎలాగూ దీవించబడతాడో చక్కగా ఒక్కొక్క ఆశీర్వాదాన్ని గురించి మనం ఆలోచిద్దాం. ఇక్కడ ఇలాగు అనేటువంటి దాన్ని మనం ఆలోచన చేస్తే ఎలాగు అని ప్రశ్నించుకున్నట్లయితే ఇక్కడ మనకి కొన్ని పాయింట్స్ మనకు వస్తాయి. ఆ పాయింట్స్ వైజ్ మనం ముందుకెళ్దాం. ఒక 5 పాయింట్లు మనం ఈరోజు ధ్యానం చేసుకుందాం. ఎలాగు అంటే ఎలాగు. నెంబర్ 1, నీ పనిని ఆశీర్వదించు దేవుడు. ఇక్కడ 128వ కీర్తన 2వ వచనంలో దేవుడే చెప్తున్నాడు, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవించెదవు, నీ కష్టమును నీ పనిని దీవిస్తాను అని దేవుడు వాగ్దానం చేశాడు. నిశ్చయముగా అనే మాట ఇక్కడ వ్రాయబడింది. అంటే ఖచ్చితంగా, బల్లగుద్ది ఆయన చెప్తున్నాడు అనమాట. అయితే ఒక షరతు ఉంది ఇక్కడ, నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అలా అయితేనే నీవు దేవుని దీవెనలకు పాత్రుడవుతావు, లేకపోతే లేదు. ఇద్దరు వృద్ధ దంపతులు ఉండేవారు.
భర్త పనిచేసి కొద్దిపాటి జీతం తెచ్చి ఆ భార్య చేతిలో, ఆ వృద్ధాప్యంలో ఉన్న భార్య చేతిలో పెట్టేటువంటి వాడు. ఈ విధంగా కొనసాగుతున్నప్పుడు ఆ జీతాన్ని తన గుప్పెట్లో పెట్టుకొని ఆ వృద్ధురాలు ఏం చేసేది అనుకుంటున్నారు? భర్త ఇచ్చిన జీతంతో ఖర్చులు పెట్టేయటం కాదు, వెంటనే ఆ వృద్ధురాలు చేతిలో పెట్టుకుని గుప్పిట్లో పెట్టుకుని ప్రార్థించేదంట. ఏమని? దేవా, ఇది నీ దాసుని రెక్కల కష్టార్జితము, దీనిని దీవించు, దీవించినందుకు వందనాలు, మాకు సమృద్ధి అనుగ్రహించినందుకు వందనాలు అని చెప్పి ప్రార్థించేదంట. దేవుడు మన పనిని దీవిస్తానంటున్నాడు. నీ యొక్క పనిని ఆయన దీవిస్తాడు, కానీ నీ దొంగ పనిని మాత్రం ఆయన ఆశీర్వదించడు. కొంతమంది సులభంగా అదే ఈజీగా డబ్బులు సంపాదించడానికి దొంగతనాలకు పాల్పడుతుంటారు, అబద్ధాలు చెప్తారు. వారు శాపానికి అర్హులు అనమాట. కొంతమంది జీతాన్ని తెచ్చుకొని ఆ దినమే అప్పుల వాళ్ళకు, వడ్డీల వాళ్ళకు, హాస్పిటల్ బిల్లులు ఇంకా చాలా ఉంటాయి కదా, ఇవన్నిటికి పంచిపెట్టేసేసి ఏమీ లేనటువంటి వారుగా జీవిస్తూ ఉంటుంటారు. కానీ దేవుడు విశ్వాసుల యొక్క కష్టార్జితం నేటి నుండి ఆశీర్వదిస్తానని, వ్యర్థముగా అది వృధా కాదని, నిశ్చయముగా మరి అది ఫలిస్తుందని చెప్పి దేవుడు సెలవిస్తున్నాడు. మీకు మేలు కలుగునని నీతిమంతులతో చెప్పు అన్నాడు దేవుడు యెషయా గ్రంథం 3:10. భక్తి కలిగినటువంటి వారికి పని ఆశీర్వాదకరంగా ఉంటుంది, భక్తి లేని వారికి పని శాపంగా ఉంటుంది. ఇక్కడ ప్రారంభమైనటువంటి ఈ యొక్క దైవశిస్సులు కుటుంబమును ప్రాకి అక్కడ నుంచి పట్టణానికి, పట్టణం నుంచి వంశానికి, అక్కడ నుంచి మరో భక్తి గల వంశానికి తీసుకెళ్లే దేవుడై ఉన్నాడు. 128వ కీర్తన ఫలభరితమైనటువంటి అందమైనటువంటి తోట. ప్రియులు గమనించాలి. ఇక్కడ మాలి యేసుక్రీస్తు ప్రభువారు, మనమంతా తోటలో పనివారం. తోటమాలి యేసుక్రీస్తు ప్రభువారు, మనమంతా కూడా తోటలో పనివారం అనమాట. దేవుడు కట్టే మూడు విషయాలు మనం గమనించినట్లయితే, ఇక్కడ సృష్టిని కట్టినటువంటి దేవుడు, సృష్టి నిర్మాణకుడు యెహోవా. ఆది యందు దేవుడు భూమి ఆకాశం సృష్టించెను, ఆదికాండం 1:1. నెంబర్ 2, ఇంటిని కట్టినటువంటి వాడు దేవుడు. యెహోవా ఇల్లు కట్టించిన యెడల దాన్ని కట్టువారి ప్రయాసం వ్యర్థమే, 120 కీర్తన మొదటి వచనం. మన ఇంటిని కట్టినటువంటి దేవుడు యెహోవా. నెంబర్ 3, సంఘమును కట్టినటువంటి దేవుడు. ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, మత్తయి సువార్త 16:18. ఆ బండ క్రీస్తే. ఈ విధంగా దేవుడు కట్టే విషయాలు మూడు ఉన్నాయి. ఆ మూడు దేవుడే కడతాడు. ఏమిటవి?
సృష్టి, ఇల్లు, సంఘం. నెక్స్ట్ ఇలాగో ఆశీర్వదించబడతాడంటే మనం చూసాం, ఒకటి అతని పనిని ఆశీర్వదించే దేవుడు, నెంబర్ 2 నీ కుటుంబాన్ని ఆశీర్వదించే దేవుడు. చూద్దాం 128వ కీర్తన 3వ వచనం మనం చదువుకుంటే, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగుటకును నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును, నీ భోజనం బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. దేవుని యందు భయభక్తులు గల వారి పనిని మాత్రమే కాదు కానీ వారి కుటుంబాన్ని కూడా దేవుడు దీవిస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నాడు. పై వచనంలో నీ, నీ, నీ అనేటువంటి అక్షరము 6 పర్యాయాలు వ్రాయబడింది ప్రియులారా, 6 సార్లు రాయబడింది. చదువుదాం మళ్ళీ ఒకసారి. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగుటను, నీలోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వల్ల నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు. చూసారా, 6 సార్లు ఒకే వచనంలో 6 సార్లు నీ వ్రాయబడింది. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును, నీలోగిట నీ భార్య, నీ భోజన బల్ల, నీ పిల్లలు. అంటే నిన్ను దీవిస్తాను, నీకు మేలు కలుగుతుంది, నీ లోగిట నీ భార్య ఫలిస్తుంది, నీ భోజనం వల్ల దీవించబడుతుంది, నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉంటారు. వీటన్నిటిని బట్టి మన కుటుంబాలను ఎంతగా ఆయన ప్రేమిస్తున్నాడో తెలుస్తుంది. కుటుంబ వ్యవస్థను స్థాపించింది దేవుడే, కుటుంబ వ్యవస్థను దీవించేది దేవుడే. హల్లెలూయా. ఇక్కడ భార్య ద్రాక్షవల్లి, భక్తి గల వారి ఇంటిలో భార్య ద్రాక్షవల్లి వలె ఉంటుందంట. ద్రాక్షవల్లి ఫలవంతమైనటువంటిది, లోగిట ఫలిస్తుంది. కొందరు వెలుపల ఫలించటానికి ఇష్టపడతారు. దేవుణ్ణి మానవులను సంతోషపరిచే చెట్టు ద్రాక్ష చెట్టు. దాని రసం యొక్క ప్రాముఖ్యత మనకు బాగా తెలుసు. ఇది అతి ప్రాచీనమైనటువంటి చెట్టు. ఈ చెట్టుతో భార్య పోల్చబడటం గొప్ప విశేషం అనమాట. పిల్లలు ఒలివ మొక్కలు. బైబిల్ గ్రంథంలో అత్యంత ప్రాచీనమైనటువంటి వృక్షము. దీని యొక్క ఔన్నత్యం చాలా గొప్పది. గమనించినట్లయితే అనేక సంవత్సరాలు జీవించే చెట్టు ఒలివ చెట్టు. 2000 సంవత్సరాలకు పూర్వం ఒలీవల వనంలో యేసు ప్రార్థించాడు. ఆ చెట్టు ఇప్పటికీ ఉంది. అంటే దీనికి ఎంత సుదీర్ఘమైనటువంటి చరిత్ర ఉందో మనకు అర్థమవుతుంది. ఇంకా 3-4 వేల సంవత్సరాల చెట్లను గురించి కూడా చరిత్రకారులు రాస్తూ ఉన్నారు. మరో విశేషం, ఇది సౌందర్యం కలిగినటువంటి చెట్టు అని చెప్పి బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. వింటున్నారా? అంతేకాదు, ఇది పరిశుద్ధ ఆలయంలో పనిముట్ల కోసం వాడబడినటువంటి చెక్క. ఇన్ని ప్రాముఖ్యతను సంతరించుకున్నటువంటి ఈ చెట్లతో మన పిల్లల్ని ఆయన పోల్చాడంటే ఆలోచించండి ప్రియులారా. Not a ordinary. తమ యొక్క యువదశలో మా కొడుకులు పెరిగిన మొక్కల్లాగా ఉండేలా చెయ్యి అని దావీదు దేవుడిని ప్రార్థించాడు 144 కీర్తన 12వ వచనంలో.
ఇక్కడ చెట్ల గురించి మనం ఆలోచన చేసినట్లయితే ముఖ్యమైనటువంటి 3 చెట్లు మనకు కనిపిస్తాయి. ఇజ్రాయేల్ ప్రజలు 3 విధములైనటువంటి చెట్లకు, మొక్కలకు ప్రాముఖ్యతనిచ్చారు. మొదటిది ఏంటంటే ఒలివ చెట్టు. ఇది వారి ఆధ్యాత్మికమైనటువంటి జీవితాన్ని సూచిస్తుంది. రెండవది ఏంటంటే అంజూరపు చెట్టు. ఇది వారి రాజకీయ జీవితాన్ని సూచిస్తుంది. మూడోది ఏంటంటే ద్రాక్ష చెట్టు, ద్రాక్షవల్లి. ఇది వారి కుటుంబ జీవితాన్ని సూచిస్తుంది. ఇజ్రాయేలీలు వారి ఇండ్ల ముందు ద్రాక్ష మొక్కలను పెంచుతారు. అవి చక్కని ఫలాలను ప్రసాదించి వారిని సంతోషపరుస్తాయి. వీటి నీడను సహితం వీరు వినియోగిస్తారు. పగలు ఎండవేళలో, రాత్రి వెన్నెల వేళలో వీటి నీడను ఆశ్రయిస్తారు. నీ భార్య ద్రాక్షవల్లి, గుర్తుంచుకో. ఇక్కడ నెంబర్ 3, నీ సంఘాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడంటండి. కీర్తన గ్రంథం 128వ అధ్యాయం 5వ వచనం. సీయోను అంటే కొండలో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించెను. సీయోను అంటే దేవుని ఆలయం, సంఘం. కీర్తన 76:2లో మీరు చూడొచ్చు. మన ఆరాధన స్థలం, నీవే స్థలములో ప్రభువును ఆరాధిస్తున్నావో, నువ్వు ఉన్నటువంటి స్థలం ఏదైతే ఉందో అది ఇంటిలోనో బయటో ఎక్కడో ఒక ప్రతిరోజు దేవుని ఆరాధించేటువంటి స్థలం ఏదైతే ఉందో అదే సీయోను అనమాట. సియోనులో మందసం ఉంది, అక్కడ దేవుని సన్నిధి ఉంది. సియోనులో యెహోవా ఉంటున్నాడు. కీర్తన 9:11. సీయోను నుండి యెహోవా నిన్ను ఆదుకొనును అని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. మనల్ని బట్టి మన సంఘాన్ని దేవుడు దీవిస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నాడు. ఏ స్థలంలోనైతే ఆయన నిన్ను ఆశీర్వదించి ఆనందింపజేస్తానని చెప్పి వాగ్దానం చేశాడో ఆయన ఆ స్థలమును నివాసంగా కోరుకున్నాడు. సీయోనుకు చారిత్రాత్మకమైనటువంటి ప్రాముఖ్యత ఉంది. ఇక్కడ మనం 3 విషయాలు గమనించినట్లయితే, నెంబర్ 1, ఇజ్రాయేల్ దేశం ప్రపంచానికి నడిబొడ్డు. నెంబర్ 2, ఇజ్రాయేల్ దేశానికి యెరూషలేము కేంద్రం. నెంబర్ 3, యెరూషలేముకు సీయోను కేంద్రం. ఈ కేంద్ర స్థానమును ఆయన ఏర్పరచుకొని ఈ మధ్య స్థలము నుండే ఆయన తన పిల్లలను ఆశీర్వదిస్తూ ఉన్నాడు. యెరూషలేముకు చుట్టూ ఉన్నటువంటి మరి ఎన్నో ఎత్తైనటువంటి పర్వతాలు ఉన్నాయి. కనాను ఈశాన్య దిశగా టీవీగా తలెత్తుకుని నిలిచి ఉంది బాషాను పర్వత పంక్తి. ఇది గంభీరమైనటువంటి పర్వతం. కానీ దేవుడు ప్రపంచంలో ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి వాటిని ఎన్నుకోకుండా తన నివాసం నిమిత్తం సీయోను పర్వతాన్ని ఎన్నుకున్నాడు. దానికి కారణం లేకపోలేదు. దేవుడు అబ్రహాముకు చేసినటువంటి ఆ వడంబడికనంటే వాగ్దానాన్ని స్థిరపరచటానికి మోరియా పర్వత ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ యొక్క సీయోనును ద్వారములు యెహోవాకు ప్రీతిపాత్రమై ఉన్నవన్నమాట. కీర్తన 87:2లో మీరు చూడొచ్చు. రెండు సియోకులు ఏర్పరచుకున్నాడు. యాకోబు వంశీయులు నివసించేటువంటి స్థలాలన్నిటిలో సీయోను ద్వారములు, భూమి మీద ఉన్న సీయోను ఒకటి, పరలోకపు సీయోను ఒకటి. హెబ్రీ 12:22 ప్రకారం పరలోకపు యెరూషలేము అనేటువంటి పేరును కూడా ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. కొందరు సీయోను చర్చికి వెళ్ళరు, ఏదో ఒక సాకు చెప్పి, అంటే కొందరు దేవుని ఆలయానికి వెళ్ళరు అనమాట. ఏదో ఒకటి చెప్తారనమాట, ఎందుకు రాలేదంటే కడుపు నొప్పో కాలు నొప్పో సంథింగ్ ఏదో చెప్పి ఆ యొక్క దేవుని సన్నిధి మానేసేసి, అంటే ఆదివారం ఆలయానికి మానేస్తారు. అలా జరిగితే సీయోను దీవెనలు నువ్వు పొందలేవు. సీయోను నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును గాక అన్నాడు. ఇక్కడ కుటుంబ సౌందర్యం క్రమశిక్షణ, కుటుంబ ఆశీర్వాదం తృప్తి, కుటుంబ మహిమ పరిశుద్ధత, కుటుంబ కేంద్రం యేసుక్రీస్తు అన్నమాట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. The beauty of the house is order, the blessing of the house is contentment, the glory of the house is hospitality అంటే holiness, the crown of the house is godliness అంటే జీసస్. ఇక్కడ నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు తృప్తి పొందుచున్నారు. కీర్తన గ్రంథం 36వ అధ్యాయం 36వ అధ్యాయం 8వ వచనం మనం చూడవచ్చు. నీ పరిశుద్ధ ఆలయము చేత నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందెదము. కీర్తనలు 65:4. మందిరావరణంలో ఉన్నప్పుడే కోరాహు కుమారులు చావలేదు. అందుకే కోరాహు కుమారులకు మందిరం అంటే అంత ప్రీతి అన్నమాట. చివరగా నీవు 4వ పాయింట్, నీ పట్టణమును ఆశీర్వదించు దేవుడు. నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమం కలుగుట నీవు చూచేదను. 128వ కీర్తన 5వ వచనం మనం చదువుకుంటూ ఉన్నాం. సీయోను అంటే దేవుని ఆలయం, మరి యెరూషలేం అంటే మనం నివసించు పట్టణము లేదా గ్రామము. నిన్ను బట్టి నీ పట్టణాన్ని దేవుడు దీవిస్తాడు. మనం ఏ పట్టణంలో నివసించినా అదే మన యెరూషలేం. యెరూషలేం కొరకు ప్రార్థించువారు వర్ధిల్లుదురు. అంటే మన పట్టణాల కోసం మనం ప్రార్థిస్తే మనం దీవించబడతాం. ఆయన పిల్లలు ఏ పట్టణంలో ఉంటే ఆ పట్టణాలు దీవించబడతాయి. యెరూషలేం సమాధాన పట్టణం. ఇక్కడ దేవుని మందిరం ఉంది. దేవుని ప్రజలైనటువంటి మరి ఇజ్రాయేలీలు దేవుని ఆరాధించు పట్టణం యెరూషలేం. ఇజ్రాయేలు దేశానికి రాజధాని యెరూషలేం. యెరూషలేముకు క్షేమం అంటే దేశం మొత్తానికి క్షేమం అని ఇక్కడ అర్థం చేసుకోవాలి. యెరూషలేము అనేటువంటి మాటకు శాంతి నిలయం అని అర్థం. ఇది కొండ మీద నిర్మితమైనటువంటి పట్టణం. ఇది అతి ప్రాచీనమైనటువంటి పట్టణం. అబ్రహాము జీవించిన కాలంలో కూడా ఈ పట్టణం ఉన్నది. సాలేము రాజు అని పిలువబడినటువంటి వాడు యెరూషలేమును పరిపాలించుచూ వచ్చెను.
పరమ యెరూషలేము కూడా మనకున్నది. నేను నూతనమైన యెరూషలేము అను ఆ పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరించబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట చూచితిని. ప్రకటన గ్రంథం 21:2. మనమందరం కూడా ఏదో ఒక దినాన్న యెరూషలేము అను పరమపురికి వెళ్ళవలసినటువంటి వారమే. ఇది అనగా ఈ లోకం మన పురము కాదు, ఇది ఒక పూట కూలివాని ఇల్లు వంటిదనమాట. నెక్స్ట్ చివరిగా ఐదవదిగా మనం చూసినట్లయితే నీ భవిష్యత్తును ఆశీర్వదించు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ పిల్లల పిల్లలు నీవు చూచెదవు, ఇజ్రాయేలీల మీద సమాధానముండును గాక. 128వ కీర్తన 6వ వచనం, చివరి వచనం. ఆయన నీ పనిని ఆశీర్వదించి, నీ కుటుంబమును ఆశీర్వదించి, నీ సంఘమును ఆశీర్వదించి, నీ పట్టణమును ఆశీర్వదించి, నీ భవిష్యత్తుని నీ చేతిలో ఉంచబోతున్నాడు. హల్లెలూయా. నీవు నీ పిల్లల పిల్లలను చూస్తావు, గమనించాలి. హల్లెలూయా. ఇజ్రాయేలు జనాంగం మీద సమాధానం ఉంటుంది. నీవు నీ మనవల్ని, నీ మనవరాలను చూస్తావంటే నీ ఆయుస్సు పొడిగించబడుతుంది అని దీని భావం. దేవుడు భవిష్యత్తుని నీ చేతికి అప్పగిస్తూ ఉన్నాడు. దానిని చూడగలిగే భాగ్యం దేవుడు ప్రసాదించాడు. చాలామంది వృద్ధాప్యంలో ఉన్నామని చెప్పి భవిష్యత్తు గురించి బాధపడతారు. పెద్ద సంతానం, గమనించాలి ప్రియులారా, వివాహాలు ఎలా జరుగుతాయి అని చెప్పి చింతిస్తూ ఉంటుంటారు. భవిష్యత్తుని గురించినటువంటి చింత, బాధ కొందరిని ఆవరించుంటాయి. మన భవిష్యత్తుని గురించినటువంటి మన ప్రియమైనటువంటి రక్షకుడు భారం కలిగి ఉన్నాడు అనేటువంటి సత్యాన్ని మర్చిపోతారు. దేవుడు ప్రేమ ప్రియులరా, దేవుడు ప్రేమ ఆయన తీర్పరి కాదు. దేవుడు ప్రేమ ఆయన కోపిష్టివాడు కాదు. దేవుడు ప్రేమ ఆయన శాంతిమూర్తి. దేవుడు ప్రేమ ఆయన సర్వశక్తిమంతుడు. దేవుడు ప్రేమ ఆయన సమస్తం అనుగ్రహించు దాత. అయితే నీకు కావలసిందల్లా దేవుని పట్ల ప్రేమ. హల్లెలూయా. మరి అటువంటి భాగ్యం ఈ కీర్తన ద్వారా ప్రతి వారికి దేవుడు ఈ యొక్క వాక్యం వింటూ ఉండగా అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.